Nellore police. Good job, uncle, good job.
December 7వ తారీఖు సాయంత్రం 4:30 ప్రాంతంలో నెల్లూరు టౌన్లో ఒక చిన్న ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. ఈ ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక సిటీ బస్సులో డ్రైవరు కండక్టర్ వెళ్తున్నారు. గాంధీ బొమ్మ సెంటర్ దగ్గరికి వెళ్ళేపాటికి బస్సుకి అడ్డంగా ఒక పల్సర్ వెహికల్ ఆపి ఉన్నారు. క్లీనర్ దిగి ఎవరిది బండి ఎవరిదండి ఇది, ఎందుకు అడ్డం పెట్టారు అని చెప్తే కీ తీసుకున్నాడు సల్మాన్ అనే క్లీనర్ అబ్లిక్ కండక్టర్. తీసుకొని ఎందుకు అడ్డం పెట్టామని చెప్పేసి మందలించి అప్పుడు వాళ్ళు కొడతారు. ఈ క్లీనర్ ఎవరైతే కండక్టర్ ఉన్నాడో సల్మాన్ని కొడతారు. కొట్టిన తర్వాత మళ్ళీ బస్సు నడుపుకుంటూ డ్రైవరు క్లీనరు ప్యాసింజర్తో పాటు నెక్స్ట్ సెంటర్గా బోస్ బొమ్మ సెంటర్ దగ్గరికి వెళ్తారు. వెళ్తే అంతలోపల రెండు బైక్స్లో 5 మంది ముద్దాయిలు శ్రీకాంత్, మదను, తేజ, నితిన్, తేజోధర్, వీళ్ళిద్దరు 5 మంది రెండు బండ్లలో వెళ్ళి ఆపిన బస్సు లోపలికి వెళ్ళి అందులో ఇద్దరు వెళ్ళి ఆ డ్రైవర్ని కండక్టర్ని వాళ్ళ దగ్గర ఉన్న బ్లేడ్లతోటి ముఖాలు తల కోస్తారు. సో వాళ్ళిద్దరికి కూడా రక్తగాయాలయ్యాయి. ఈ కేసును ఒక 307 IPC attempt murder case లాగా కేసు బుక్ చేసి రిజిస్టర్ చేసి.
ఆ డ్రైవరు కండక్టరు బైక్ తాళం తీసుకుని ముందుకు రండి మాట్లాడదామని వెళ్ళారు. దానికి కోపోద్రిక్తులైన వాళ్ళు ముగ్గురే ఇంకొక ఇద్దరితో కలిసి బోసుబొమ్మ వద్ద ఐదుగురు వెళ్ళి ఆ బస్సుని ఆపి దాంట్లో ముగ్గురు కింద ఉండి ఇద్దరు బ్లేడ్లతో పైకి వెళ్ళి డ్రైవర్ మీద కండక్టర్ మీద విచక్షణారహితంగా బ్లేడ్లతో దాడి చేస్తారు. దీన్ని హాస్పిటల్ ఇంటిమేషన్ ఆ డ్రైవర్ కండక్టర్ తీసుకుని అటెంప్ట్ మర్డర్ కేసు కింద నమోదు చేయడం జరిగింది. 24 గంటల లోపే ఐదుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారిని కోర్టు ముందు హాజరుపరుస్తాం. ఇంతవరకు వీరికి నేర చరిత్ర లేదు. వీరి మీద ఖచ్చితంగా షీట్లు ఓపెన్ చేస్తాం.
దయచేసి తమ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా nellore police కోరుతున్నాము. మీ పిల్లలు ఏమి చేస్తున్నారు, ఎలా ఉండారు, ఎక్కడ తిరుగుతున్నారు అనేది మీరు పక్కా తెలుసుకోవాలి. మీ పిల్లల మీద పర్యవేక్షణ లేకపోతే మీ పిల్లల వల్ల సొసైటీకి నష్టం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉండారు, ఏంటి, ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అనేది కూడా మీరు గెస్ చేయాలి. చిన్న వయసులోనే చెడు సమాసానికి అలవాటు పడటం వల్ల చెడు మార్గాలను ఎన్నుకొని అనవసరం ఫ్రెండ్షిప్ దోషం వల్ల నేరాల్లో పాల్పడుతున్నారు. ఈరోజు చూస్తే అందరూ కూడా చిన్న వయసు పిల్లలు, కానీ చిన్న వయసులోనే నేరాలు యూట్యూబ్లో చూసుకోవటం వల్ల, ఒక స్టైల్గా రీల్స్ చేయటం వల్ల రీల్స్ని చూసుకొని ఇన్స్పైర్ అవుతున్నారు.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. మిడిల్ క్లాస్ బడ్జెట్లో అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్, మీ కలల ఇంటిని నిజం చేసుకునే సూపర్ ఆఫర్ వచ్చేసింది. నెల్లూరు సిటీకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం 65 లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం 2 లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. గుండ్లపాళెం, ధనలక్ష్మీపురం, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. MKR constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, 7416000111.